మొక్కలకి మాగిన పశువుల ఎరువు వేద్దాం అనుకుంటున్నాను. మట్టి కాస్త లూజ్ చేశాను మొన్ననే. లూజ్ చేసినాక ఎరువు వేద్దాం అనుకున్నా, వేయడం కుదరలేదు. ఇదిగోండి, ఇది మన తోటలో వచ్చినటువంటి మాగిన పశువుల ఎరువు, అంటే కోడి పిల్లల్ని ఎరువు. తర్వాత కిచెన్ కంపోస్ట్ ఉందన్నమాట, అదే వేస్తున్నాను ఈరోజు మొక్కలకి. ఇదిగోండి బుజ్జి కోడి పాప. ఈ యొక్క ఫ్రూట్ ప్లాంట్స్కి వేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు మందారాలు, దానిమ్మ మొక్కలు మంచిగా పూత మీద ఉన్నాయి కదా, దానిమ్మకి. తర్వాత వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ మొక్కకు కూడా వేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనకి మునగ చెట్టు మంచి పూత మీద ఉంది కదా, ఎండ బాగుండేసరికి ఉండి పూత అంతా రాలిపోతుంది. దానికి కావాల్సిన పోషకాలు దొరకకపోయినా రాలిపోతుంది. అందుకే మంచిగా వేసుకుందాం. ఇలా ఒక బాక్స్ నిండా నింపేసుకున్నాం అనుకోండి, వాటర్ పోసిన దాంట్లో వేస్తే మనం ఇచ్చిన పోషకాలు అనేటువంటివి డైరెక్ట్గా మొక్కకు మంచిగా అందుతాయి. ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, మన కిచెన్ కంపోస్ట్ వేసాం కదా, చూడండి ఆకుకూర ఎంత మంచిగా వచ్చిందో. ఇంకోటి కోడిపిల్ల మనం ఎటు పోతే అటు వస్తుంది. ఓ షిట్, నిన్న అనుకున్నాను, అబ్బా రెండు తినేసినాయి. నిన్న నైట్ అనుకుని రెండు కాయలు తెంపుకోవాలి అని. ఈ మధ్యలో అంజీర్లు నాకంటే ఎక్కువ పక్షులే తినేస్తున్నాయి. నిన్న నైటే అనుకున్నా ఇంకొంచెం మక్కాలిలే అనేసి ఆగాను. ఇంకోటి ఇంత ముద్దుగా కింద కూడా మంచిగా వచ్చింది చూసారా. వీటికి గబ్బు చీమలు వచ్చేస్తాయి. ఆ పక్షులు ఏంటో చెట్టు మీద ఉన్నప్పుడు తింటాయి, బయట ఉంటే అస్సలు తినవు మళ్ళా. ఇదిగోండి కాయలు ఇప్పుడు మంచిగా పూత మీద ఉందన్నమాట. ఇదిగోండి కాయలు స్టార్ట్ అయినాయి. దీన్ని కూడా మనము మంచిగా పోషకాలు అయితే ఈ యొక్క మాగిన పశువులు అయితే ఎరువైతే వేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ మొక్కని ఏమంటారో కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. దీనికి అయితే వాటర్ వేస్తే మొక్కనైతే ఎంత మంచిగా అవుతుందో, అదే వాటర్ లేకపోతే చాలా డల్ అయిపోతుంది, కానీ వాటర్ ఉంటే మంచిగా వస్తుంది అనమాట. అదేవిధంగా మిగిలిన డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకి ఇట్లా అన్నింటికి వేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, కిందికి వెళ్ళి ఎగ్షెల్స్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే మనకి జనవరి కదా, ఫెబ్ మార్చ్లో మనము ఈ యొక్క డ్రాగన్ మొక్కకి ఎంత మంచిగా పోషిస్తామో ఇంకా సమ్మర్లో అంత మంచిగా పోషకాలు అయితే ఇస్తే కాయలు అయితే మంచిగా వస్తాయి. టిప్స్ కట్ చేసుకోవాలి, రేపు ఆ పని చేద్దాం, టిప్స్ కట్ చేసే పని. ఈరోజైతే మొక్కలకి కాల్షియం ఇస్తున్నాను. ఏ మొక్కనైతే మనకి పూత దశలో ఉంది, ఇదిగోండి మనకి టమాటా మొక్క మంచిగా పూత మీద ఉంది. ఇదిగోండి ఇక్కడ పచ్చిమిర్చి, ఇలా పూత మీద ఉన్న మొక్కలకి ఇస్తే కాల్షియము, అప్పుడు మంచిగా వాటికి కావాల్సిన పోషకాలు తీసుకొని మొక్కలైతే మంచి హెల్తీగా అవుతాయి అనమాట. ఇదిగోండి వంకాయ చెట్టు కూడా మొత్తం అంతా క్రూన్ చేసే పురుగు వస్తే ఇప్పుడు మళ్ళీ మంచి కాల్షియం ఇద్దాం.
ఇదిగోండి కాల్షియం వేసుకుందాము. ఇదిగోండి ఈరోజు మొక్కకైతే పుల్లటి మజ్జిగ ఇస్తున్నాను, చూపిస్తాను రండి. ఇప్పుడు దాకా స్ప్రే చేసాము.
ఇదిగోండి.
ఇదిగోండి మావాడు దీనికి ఉయ్యాల కట్టేసిండు.
ఇక్కడ మనం ఇక్కడ పెడితే ఇట్లా కూర్చున్నాము, ఇట్లా దాచుకున్నాం అనుకో, ఇగో ఇట్లా కనిపించినామా, ఏ వచ్చేసింది.
కింద పడుతుంది.
పడదు పడదు, ఇన్ని ఉంటుంది.
ఇదిగోండి పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడం కోసం అయితే బకెట్లో పెట్టేసాను. పుల్లటి మజ్జిగ బాటిల్స్ పెట్టేసుకొని స్ప్రే చేసుకుందాం. ఎందుకంటే ఈ యొక్క పుల్లటి మజ్జిగ వల్ల మనకి ఇప్పుడు పూత దశలో ఉన్నటువంటి టమాటా మొక్కలు ఉన్నాయి కదా, ఇదిగోండి ఇంతకుముందు వీటికి కూడా స్ప్రేయింగ్ అయింది ఒక రౌండ్. ఈ యొక్క పూత దశలో ఉన్నటువంటి టమాటా పూత ఉంది కదా, ఇది రాలిపోకుండా ఉండడానికి ఈ యొక్క పుల్లటి మజ్జిగ అయితే బాగా పనిచేస్తుంది. దాంతోపాటు కాయలు వచ్చినాయి అనుకోండి, ఆ కాయ చెట్టు మిన్న మక్కడానికి కూడా ఈ యొక్క పుల్లటి మజ్జిగ అయితే బాగా పనిచేస్తుంది అనమాట. మనము ఈవినింగ్ టైంలో కానీ లేదంటే మార్నింగ్ టైంలో కానీ ఈ యొక్క పుల్లటి మజ్జిగని అయితే స్ప్రే చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇది మన మల్ల చెట్టు. మల్ల చెట్టు కొమ్మలలో ఈ యొక్క పక్షి అయితే గూడు పెట్టుకుంది. దాంట్లో గుడ్లు కూడా పెట్టింది. ఇప్పటికి 4-5 పెట్టింది. 3 ఎగ్స్ ఏమో కింద పడి బ్రేక్ అయిపోయింది. ఒకటి వచ్చేసి ఆ యొక్క ఎగ్ అనేటువంటిది పగిలింది అనమాట ఇక్కడే. అది నాకు తెలిసి బేబీగా ఫామ్ అయిందేమో అనుకుంటున్నాను. మళ్ళీ నిన్న చూసి ఇంకొక ఎగ్ పెట్టింది. ఇదిగోండి, ఇన్ని రోజులు ఏ పక్షిదా ఆ గుడ్డు అనుకున్నాను. ఇదిగోండి ఈ పక్షి అనమాట. తర్వాత దాని యొక్క గుడ్లు చూపిస్తుంది. ఎప్పుడు ఈ యొక్క మల్ల చెట్లలో పెట్టుకుంటే అది వేరే చెట్లు పెట్టుకోవచ్చు కదా అనిపిస్తుంది. అందుకని మల్ల చెట్టు అనేటువంటిది దానికి సపోర్ట్ ఎక్కువగా ఉండదు కదా, సపోర్ట్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. చెట్టు కదిలినా, గాలి ఎక్కువ వచ్చినా, వర్షం పడినా కానీ పోతుంది. ఇంకండి పొద్దున పొద్దున్నే పక్షుల యొక్క కిలకిల రాగాలు చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మనసుకు తెలియనటువంటి ప్రశాంతత అనిపిస్తుంది అనమాట. ప్రకృతి ఇచ్చేటువంటి సంతోషం, ఆనందం ఇంకేవి ఇవ్వవు కదా. ఇదిగోండి మొన్న మనము మల్ల చెట్టు మొత్తం ప్రూన్ చేసాం కదా, చిన్న కొత్త చిగుర్లు వచ్చాయి. నెక్స్ట్ మంత్ వరకు మన చెట్టుకి మంచిగా పువ్వులు వస్తాయి. ఇదిగోండి కొత్త చిగుళ్ళు రావాలంటే మనం మళ్ళీ ఎగ్, అప్పుడు మీకు బర్డ్ చూపించాను కదా, ఆ యొక్క బర్డ్ యొక్క ఎగ్. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట బర్డ్స్ యొక్క ఎగ్స్ చూడడము.